యాకోబు బావి. బైబిల్లో ప్రతి పదానికి ఎంతో విలువ ఉన్నట్లే సందర్భానుసారంగా ప్రతి స్థలానికి కూడా ఏదో ఒక ప్రత్యేకత ఉండే ఉంటుంది. అలాంటి ప్రత్యేకతే యాకోబు బావికి కూడా ఉంది. ఈ యాకోబు బావిని గురించి పాత నిబంధనలో ప్రత్యేకమైన ప్రస్తావన అంటూ ఏమీ ఉండదు. కానీ క్రొత్త నిబంధనలో మాత్రం యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఈ బావిని గురించి యేసయ్య సమరయ స్త్రీ మధ్యన చాలా లోతుగానే చర్చ జరుగుతుంది. పాత నిబంధన కాలంలో అన్న ఏశావు జ్యేష్ఠత్వాన్ని, తండ్రి ఆశీర్వాదాలను పొందుకున్న యాకోబు ఏశావు ఎక్కడ తనను చంపుతాడో అని భయపడి మామ లాబాను దగ్గరకు వెళ్ళి అక్కడ 20 సంవత్సరాలు ఉంటాడు. అక్కడే లాబాను కూతుర్లైన రాహేలు, లేయాల్ని పెళ్లాడి తిరిగి వారితో కలిసి తన తండ్రి నివసించే కానానుకు బయలుదేరతాడు. అలా వారు ప్రయాణిస్తూ మార్గమధ్యంలో ఉన్న షెకెముకు వచ్చి ఆగుతారు. అక్కడ తాము నివసించడానికి హామోరు అనే వాని దగ్గర కొంత స్థలాన్ని 100 వరహాలకు కొని అక్కడే వారు కాపురం ఉంటారు. ఆ స్థలంలో యాకోబు దేవునికి ఒక బలిపీఠాన్ని కట్టించి దానికి ఎల్ ఎలోహేయి ఇశ్రాయేలు అని పేరు పెడతాడు. ఈ మాటకు దేవుడు, ఇశ్రాయేలు దేవుడు అని అర్థం. ఈ సందర్భంలో యాకోబు బావి ప్రస్తావన వాక్యంలో లేదు గాని యాకోబు తన కుటుంబం కోసం, వారి పశువుల అవసరాల కోసం ఈ బావిని తవ్వించి ఉండవచ్చు. యాకోబు ఈ భూమిని తన తదనంతరం యోసేపుకిస్తాడు. ఇక నూతన నిబంధనకు వస్తే యేసయ్య ఒకసారి యూదయా నుండి గలిలయకు వెళుతూ సమరియా ప్రాంతంలో ఉన్న సుఖారు అనే ఊరికి వస్తాడు. ప్రయాణం చేసిన అలసటతో అక్కడే ఉన్న యాకోబు బావి దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. అప్పుడు ఒక సమరయ స్త్రీ నీళ్ల కోసం ఆ బావి దగ్గరకు వస్తుంది. దాహానికి కొంచెం నీళ్ళిమ్మని యేసయ్య ఆమెను అడుగుతాడు. అప్పట్లో సమరయులు యూదుల కంటే తక్కువ జాతివారు అనే వివక్షత ఉండడం వల్ల ఆమె యేసయ్యతో, యూదుడవైన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను దాహానికి నీళ్ళిమ్మని ఎలా అడుగుతున్నావు అని అంటుంది. అందుకు యేసయ్య, నిన్ను నీళ్లు అడుగుతున్నది ఎవరో నీవు గ్రహిస్తే నీవే తిరిగి ఆయనను అడుగుదువు, అప్పుడు ఆయన నీకు జీవజలము ఇచ్చునని ఆమెతో అంటాడు. అందుకు ఆమె యేసయ్యతో, ఈ బావి చాలా లోతైనది, చేదుకున్నటకు కూడా నీ దగ్గర ఏమీ లేదు, నీకు ఆ జీవజలము ఎలాగు దొరుకుతుంది అని అడుగుతుంది. అంతేకాక మన పితరుడైన యాకోబు ఈ బావిని మాకిచ్చాడు, ఆయన, ఆయన కుమారులు, వారి పశువులు ఈ నీటినే త్రాగారు. మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడివా అని ఆ స్త్రీ యేసయ్యను ప్రశ్నిస్తుంది. అందుకు సమాధానంగా, ఈ నీళ్లు త్రాగువాడు మరలా దప్పికొంటాడు, కానీ నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు. నేను వానికిచ్చి నీళ్లు నిత్యజీవమునకై వానిలో ఊరిడి నీటిబుగ్గగా ఉంటుందని ఆమెతో చెబుతాడు. యేసయ్య బోధలు విన్న ఆమె, ఆ ఊరి ప్రజలు యేసయ్యే నిజమైన లోకరక్షకుడని గ్రహిస్తారు. మొదటి సందర్భమైన ఆదికాండం 33వ అధ్యాయంలో బావిని గురించిన ప్రస్తావన లేకపోయినా యోహాను సువార్త 4వ అధ్యాయం 12వ వచనం ప్రకారం ఆనాడు యాకోబే తాను కొన్న స్థలంలో బావిని త్రవ్వించి ఆ బావి నీళ్లను తాను, తన కుమారులు, వారి పశువులు ఉపయోగించినట్లుగా ఈ వాక్యాల ద్వారా మనకు తెలుస్తుంది.
కాలక్రమేణా వచ్చిన మార్పులు, పట్టణాల విస్తరణలో భాగంగా నాడు యోహాను సువార్త 4వ అధ్యాయం 5వ వచనంలో తెలిపినట్లుగా సుఖారు అనే ఊరు కనుమరుగైపోయి ప్రస్తుతం ఆ ప్రాంతం పాలస్తీనా వెస్ట్ బ్యాంక్లోని నాబ్లాస్ అనే పట్టణంగా మారిపోయింది. ఈ పట్టణంలో ఉన్న ఈస్టర్న్ ఆర్థడాక్స్ చర్చి యొక్క భవన సముదాయాల్లో భాగంగా ఉన్న యాకోబు బావి నేటికీ సందర్శకులను ఎంతగానో ఆకర్షిస్తూ ఉంది. నాడు యాకోబు, యోసేపుల కుటుంబాలు, సమరయ స్త్రీ ఉదంతాలతో పాటు లోకరక్షకుడైన యేసయ్య నడయాడిన ఆ భూమి ఆయన పాదస్పర్శ తాలూకు అనుభవాలను మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక ఈ బావికి ఉన్న కొన్ని ప్రత్యేకతలను గురించి మనం తెలుసుకుందాం. యేసయ్య తనను తాను మెస్సియగా మొదటిసారి లోకానికి చాటినది ఈ బావి దగ్గరే. క్రీస్తు రక్షణ సువార్త యూదులకు కాక అన్యులకు బోధింపబడిన మొట్టమొదటి ప్రదేశం కూడా ఇదే. యూదులను గొప్పవారిగా, సమరయులను అంటరాని వారిగా చూస్తున్న నాటి సమాజానికి దేవుని దృష్టికి అందరూ సమానమే, అందరూ ఆయన ప్రియకుమారులు కుమార్తెలే అంటూ యేసయ్య ఇక్కడ నుండే మనుషుల మధ్య వివక్షత ఉండకూడదనే సందేశాన్ని ఈ ప్రపంచానికి ఇచ్చాడు. యేసయ్య శిష్యుల ద్వారా సమరయ స్త్రీ బాప్తిస్మం తీసుకొని యేసయ్యను తన సొంత రక్షకునిగా అంగీకరించింది. బాప్తిస్మంకు ముందు ఆమె పేరు మనకు తెలియదు, కానీ బాప్తిస్మం తర్వాత ఆమె పేరు ఫోటినీగా మార్చబడింది. ఫోటిని అనేది గ్రీకు పదం. ఈ మాటకు జ్ఞానోదయం పొందినది అని అర్థం. ఫోటినీకి 5 అక్కా చెల్లెళ్ళు, 2 కుమారులు. యేసయ్య యాకోబు బావికి వచ్చి వెళ్ళిన తర్వాత వీరితో పాటు అనేక మంది యేసయ్యను నిజరక్షకునిగా అంగీకరించి క్రీస్తు చూయించిన మార్గాన్ని అనుసరించారు. ఈమె పేరు మీద క్రీస్తు శకం 380వ సంవత్సరంలో Saint Photini the Samaritan church నిర్మించబడింది. ఈ చర్చి ఆవరణలోనే యాకోబు బావి ఉంటుంది. ఈ చర్చి యెరూషలేము నుండి 120 కిలోమీటర్ల దూరంలో వెస్ట్ బ్యాంకులోని నాబ్లాస్ పట్టణంలో ఉంది. ఇక చివరిగా యాకోబు కంటే నీవు గొప్పవాడివా అని సమరయ స్త్రీ అడిగిన ప్రశ్నకు యేసయ్య అవును అనే అర్థంతోనే ఆమెకు సమాధానమిచ్చాడు. యాకోబు తన పిల్లలకు తాత్కాలికంగా వారికి దాహాన్ని తీర్చే నీటిని ఇచ్చి ఉండవచ్చు, కానీ తనను ఆశ్రయించిన వారికి తాను ఇచ్చే జీవజలం ద్వారా ఎప్పటికీ దప్పికొనక నిత్యజీవమునకు ఊరిడి నీటి బుగ్గగా ఉంటారనే గొప్ప సత్యాన్ని యాకోబు బావి ద్వారా యేసయ్య ఈ లోకానికి సెలవిచ్చాడు. అంతేకాక సాటి మనుషుల పట్ల ఎలాంటి వివక్షత కూడదని, ప్రతి ఒక్కరూ తన తోటివారి పట్ల ప్రేమ, కరుణ, సహృదయత కలిగి జీవించాలని నాడు యాకోబు బావినే విశ్వవేదికగా చేసుకుని సమస్త మానవాళికి బోధించాడు. నేటికీ తన బిడ్డల ద్వారా ప్రకటింపజేస్తూనే ఉన్నాడు. మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ వీడియోపై మీ కామెంట్ను పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. Amen.
అబ్యాతారు అనే మాటకు తండ్రి యొక్క శ్రేష్టత, తండ్రి యొక్క సమృద్ధి అనే అర్థాలు వస్తాయి. ఎంతో నమ్మకమైన ప్రధాన యాజకునిగా పనిచేసిన అబ్యాతారు ఆ తర్వాత సొలొమోను పరిపాలనలో తన పదవిని పోగొట్టుకుంటాడు. ఇక అబ్యాతారుకు సంబంధించి మరో ప్రధానమైన వివాదాస్పదమైన విషయం ఒకటి ఉంది. మార్కు సువార్త 2వ అధ్యాయం 26వ వచనం తప్పుగా చెబుతుందా?